శింగరకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి మనం ఇప్పుడు వెళుతూ ఉన్నాం. మనం కొండపైన మార్గంలో ప్రయాణించాలి. కొండపైన శింగరకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళే దారి ఇది. ఈ దారి గుండా మనం వెళుతూ ఉంటే చుట్టూరా చూడచక్కటి ప్రదేశాలతో, పచ్చని చెట్లతో, ఎంతో అందమైన లొకేషన్స్తో ఆహ్లాదకరంగా చూడచక్కగా ఉంటుంది ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ శింగరకొండ క్షేత్రానికి క్షేత్రాధిపతిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడికి శింగరకొండ గ్రామానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో పురాతన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, ఎన్నో వేల సంవత్సరాల క్రిందట నిర్మించిన దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చి స్వామిని దర్శించుకొని తరువాత ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయానికి వెళుతూ ఉంటారు. చాలా అందంగా ఉంటుంది ఈ దేవాలయం. ఈ దేవాలయం చుట్టూరు ఉన్న లొకేషన్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. తప్పకుండా బాపట్ల జిల్లా అద్దంకి మండలం శింగరకొండ గ్రామం ప్రతి ఒక్కరూ చూడదగ్గ ప్రదేశం, ఎంతో అందమైన ప్రదేశం, ఎంతో భక్తిపూర్వకంగా ఉండే ప్రదేశం. తప్పకుండా చూడండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you, thank you so much.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.